నాలుగు ముఖ్యమైన చారిత్రక విపత్తుల వివరణ కింద ఇవ్వబడింది. 1. చెర్నోబిల్ అణు ప్రమాదం, చెర్నోబిల్ న్యూక్లియర్ డిజాస్టర్, చరిత్రలోనే మానవాళిని కుదిపేసిన అతిపెద్ద శాస్త్రీయ విపత్తు సంఘటన. 1986 ఏప్రిల్ 25 రాత్రి ఉక్రెయిన్లోని ప్రిప్యాట్ పట్టణం దగ్గర ఉన్న చెర్నోబిల్ న్యూక్లియర్ పవర్ ప్లాంట్ లో ఈ విపత్తు జరిగింది. అక్కడి ఉద్యోగులు రాత్రి అర్ధరాత్రి 1:23 నిమిషాలకు నాలుగో రియాక్టర్పై నిర్వహించిన సాధారణ మెయింటెనెన్స్ టెస్ట్ ప్రపంచ చరిత్రలోనే అత్యంత భయంకరమైన అణు విపత్తుగా మారింది. ఆపరేటర్లు రియాక్టర్ సేఫ్టీ సిస్టమ్ను తాత్కాలికంగా ఆఫ్ చేసి ఎనర్జీ అవుట్పుట్ని పరీక్షిస్తున్నప్పుడు కూలింగ్ సిస్టంలో జరిగిన చిన్న తప్పిదం వల్ల రియాక్టర్లో వేడి నియంత్రణ తప్పి ఉష్ణోగ్రతలు మరియు ప్రెజర్ పెరిగిపోయాయి. ఒక్కసారిగా సంభవించిన భయంకరమైన పేలుడుతో రియాక్టర్ -4 పూర్తిగా ఛిద్రమైంది. పరిణామాలు: రేడియేషన్ వ్యాప్తి. పేలుడు తర్వాత ఆకాశాన్ని చీల్చిన అగ్నిజ్వాలలు గాలి ద్వారా రేడియేషన్ పొగ మేఘాల్లా వ్యాపించాయి. తక్షణ నష్టం. మొదట చేరుకున్న 28 మంది ఫైర్ ఫైటర్లు, వారిలో వాసిలీ ఇగ్నాటెంకో కూడా ఉన్నారు, తమ శరీరాలతో రేడియేషన్కు అడ్డుపడి భయంకరమైన మరణాన్ని చవిచూశారు. సోవియట్ దాపరిక ప్రయత్నం. సోవియట్ ప్రభుత్వం మొదట ఈ ఘటనను దాచిపెట్టడానికి ప్రయత్నించింది. కానీ కొన్ని గంటల్లోనే స్వీడన్లోని న్యూక్లియర్ ల్యాబ్లో అధిక రేడియేషన్ స్థాయిలు గుర్తించబడటంతో ప్రపంచం మొత్తం ఆందోళనలోకి వెళ్లిపోయింది. ప్రిప్యాట్ గోస్ట్ సిటీ. ఏప్రిల్ 27న ప్రిప్యాట్ నగరంలోని 50,000 మంది జనాభాను కేవలం 30 నిమిషాల నోటీసుతో తరలించారు. ఆ నగరం గోస్ట్ సిటీగా మారిపోయింది. దీర్ఘకాలిక ప్రభావం. రేడియేషన్ మేఘాలు యూరప్ అంతటా వ్యాపించాయి, బెలారస్, పోలాండ్, జర్మనీ, ఫ్రాన్స్ వరకు. వేలాది మంది క్యాన్సర్, థైరాయిడ్ వ్యాధులతో బాధపడ్డారు మరియు పుట్టుకతోనే శారీరక లోపాలతో జన్మించారు. ఎక్స్క్లూజన్ జోన్. 3,50,000 మందికి పైగా ప్రజలను శాశ్వతంగా తరలించారు. ఆ ప్రాంతాన్ని ఎక్స్క్లూజన్ జోన్ అని పిలుస్తారు. లిక్విడేటర్ల త్యాగం. రియాక్టర్ను మూసివేయడానికి వచ్చిన లిక్విడేటర్స్, సైనికులు, శాస్త్రవేత్తలు రేడియేషన్ డోస్కు గురై ప్రాణాలను పణంగా పెట్టి పనిచేశారు. సార్కోఫాగస్. పేలిన రియాక్టర్పై మొదట సార్కోఫాగస్, మరణ సమాధి అనే భారీ సిమెంట్ గోడను, ఆ తరువాత 2016లో కొత్త సేఫ్ కన్ఫైన్మెంట్ ఆర్క్ ను నిర్మించారు. నేర్చుకున్న పాఠం: చెర్నోబిల్ అనేది మానవ అహంకారానికి, మేము ప్రకృతిని నియంత్రించగలము అనే భ్రమకు ఒక పాఠం. ఈ విపత్తు తర్వాత ప్రపంచవ్యాప్తంగా అణు రియాక్టర్ సేఫ్టీ నిబంధనలు పూర్తిగా మారాయి. 2. భోపాల్ gas tragedy. ఒక రాత్రి, లక్షల ప్రాణాల అంతం. చరిత్రలో అతి పెద్ద పారిశ్రామిక విపత్తు సంఘటన. 1984 డిసెంబర్ 2 రాత్రి మధ్యప్రదేశ్ రాజధాని భోపాల్లో ఈ ఘోరం జరిగింది.
నగర శివారులో ఉన్న Union Carbide India Limited UCIL ఫ్యాక్టరీలో పురుగుమందుల తయారీకి ఉపయోగించే అత్యంత ప్రమాదకర రసాయనం మెథిల్ ఐసోసయనేట్ మైక్ లీక్ అయింది. రాత్రి ఉదయం 11:30 దాటిన తర్వాత ట్యాంక్ నంబర్ 610 లోని కూలింగ్ సిస్టంలో చిన్న పొరపాటు జరగడంతో రాత్రి మధ్యాహ్నం 12:15 గంటలకు విషవాయువు లీక్ అవ్వడం ప్రారంభమైంది. మైక్ వాయువు మేఘంలా పైకి ఎగిరి గాలిలో కలిసిపోయి చుట్టుపక్కల కాలనీల వైపు కదిలింది. పరిణామాలు: తక్షణ మరణాలు. విషవాయువు మనుషుల కళ్లలోకి, ఊపిరిలోకి, చర్మంలోకి చేరింది. కొద్ది నిమిషాల్లోనే ప్రజలు ఊపిరి ఆడక కుప్పకూలిపోయారు. మొదటి 24 గంటల్లోనే 3000 మంది మరణించారు. దీర్ఘకాలిక నష్టం. తరువాతి వారాల్లో 15,000 మందికి పైగా ప్రాణాలు కోల్పోయారు మరియు లక్షల మంది శాశ్వతంగా ఊపిరి సమస్యలు, చర్మ వ్యాధులు, కంటి చూపు కోల్పోవడం వంటి ఇబ్బందులతో జీవించారు. కలుషితం. విషవాయువు చుట్టుపక్కల 40 చకి మీ వరకు వ్యాపించింది. 1000 లీటర్లకు పైగా రసాయనం నేలలోకి, నీటిలోకి చొరబడటంతో భోపాల్లోని నీటి వనరులు శాశ్వతంగా కలుషితమయ్యాయి. జన్యుపరమైన ప్రభావం. 40 సంవత్సరాల తరువాత కూడా భోపాల్లో పుట్టే పిల్లల్లో చాలా మందికి శరీర లోపాలు, కంటి చూపు సమస్యలు కనిపిస్తున్నాయి. న్యాయం కోసం పోరాటం. ప్రమాదానికి కారణమైన యూనియన్ కార్బైడ్ యాజమాని వారెన్ ఆండర్సన్ అమెరికాకు పారిపోయాడు. కంపెనీ కేవలం $470 మిలియన్ చెల్లించి ఒప్పందం చేసుకుంది, కానీ అది వేలాది ప్రాణాల విలువకు సరిపోలేదు. నేర్చుకున్న పాఠం: ఈ విపత్తుకు ప్రధాన కారణం మానవ నిర్లక్ష్యం, లాభాల దాహం మరియు ప్రజల ప్రాణాలపై నిర్లిప్తత. టెక్నాలజీ, ఇండస్ట్రీ, లాభాలు అన్ని మనుషుల ప్రాణాల కంటే ఎక్కువ కావు అని ఈ సంఘటన ప్రపంచానికి హెచ్చరించింది. భోపాల్ ఇండస్ట్రియల్ సేఫ్టీ అనే పదానికి ఒక స్మారక చిహ్నం అయింది. 3. Malaysia airlines MH370 mystery. గాలిలో అదృశ్యమైన విమానం. ఆధునిక చరిత్రలో పరిష్కరించబడని అతిపెద్ద వైమానిక రహస్యం సంఘటన. 2014 మార్చి 8వ తేదీన మలేసియా రాజధాని క్వాలాలంపూర్ నుండి బీజింగ్ వైపు బయలుదేరిన Malaysia airlines flight MH370, Boeing 777 jet గాల్లోకి ఎగిరి కేవలం 40 నిమిషాలకే రాడార్లపై నుండి అదృశ్యమైంది. ఆ విమానంలో మొత్తం 239 మంది ప్రయాణికులు, 227 ప్యాసింజర్లు, 12 సిబ్బంది ఉన్నారు. కెప్టెన్ చివరిసారిగా "గుడ్ నైట్, మలేజియన్ 370" అని మాట్లాడిన తర్వాత రాడార్లో దాని బ్లిప్ మాయమైంది. పరిశోధన ట్రాకింగ్ కోల్పోవడం. విమానం ఎటువంటి SOS signal ఇవ్వకుండా, ఏ రేడియో కాంటాక్ట్ లేకుండా అదృశ్యమైంది.
అంతర్జాతీయ శోధన. ప్రపంచంలోని 26 దేశాలు శోధన మొదలుపెట్టాయి. ఉపగ్రహాలు, యుద్ధ నౌకలు ఉపయోగించినా ఎక్కడా విమానం కనబడలేదు. ఉపగ్రహ డేటా. ఉపగ్రహ ఇన్మార్సాట్ నుండి వచ్చిన హ్యాండ్ షేక్ సిగ్నల్స్ ఆధారంగా విమానం కనీసం 7 గంటలు గాల్లో ఉండి దిశ మార్చుకుని ఇండియన్ ఓషన్ వైపు వెళ్ళిందని నిర్ధారించారు. అనుమానాలు. ఎవరైనా ఉద్దేశపూర్వకంగా దాన్ని మళ్లించారేమోనని కెప్టెన్ జహారీ అహ్మద్ షాపై అనుమానాలు వచ్చాయి. హైజాక్ లేదా మెకానికల్ ఫెయిల్యూర్ వంటి థియరీలు కూడా ఉన్నాయి. దొరికిన భాగం. 2015లో ఇండియన్ ఓషన్ తీరంలో రీయూనియన్ ఐలాండ్ వద్ద ఒక విమాన రెక్క ముక్క దొరికింది. అది MH370 they అని నిర్ధారించారు. కానీ మిగిలిన భాగం, బ్లాక్ బాక్స్ లేదా మృతదేహాలు ఏవీ దొరకలేదు. నేర్చుకున్న పాఠం. MH370 అదృశ్యం తరువాత ప్రపంచవ్యాప్తంగా విమాన భద్రత పద్ధతులు పూర్తిగా మారాయి. ప్రతి ఫ్లైట్ ఇప్పుడు శాటిలైట్ ట్రాకింగ్ సిస్టమ్ ద్వారా కంటిన్యూగా మానిటర్ అవుతుంది. అయినప్పటికీ MH370 ఎక్కడికి వెళ్ళింది, ఎందుకు రేడియో ఆఫ్ చేశారు అనే ప్రశ్నలకు ఇప్పటికీ అధికారిక సమాధానం లేదు. ఇది చరిత్రలో నిలిచిన ఒక ఆధునిక రహస్యం. 4. టైటానిక్ నౌక మునక. 1912 అట్లాంటిక్ సముద్రం మునగని నౌక అనే అహంకారాన్ని సముద్రం మింగేసిన విపత్తు సంఘటన. 1912 ఏప్రిల్ 10న చరిత్రలో అతిపెద్ద మరియు ఎన్సింకబుల్ షిప్, మునిగిపోదని నమ్మకం అని పిలువబడిన టైటానిక్ నౌక తన తొలి ప్రయాణానికి సౌతాంప్టన్ నుండి అమెరికాకు బయలుదేరింది. అందులో 2224 మంది ప్రయాణికులు ఉన్నారు. నౌకను నడిపిన అనుభవజ్ఞుడైన కెప్టెన్ ఎడ్వర్డ్ స్మిత్ ఐస్ బర్గ్ హెచ్చరికలను పట్టించుకోకుండా వేగాన్ని తగ్గించలేదు. ఏప్రిల్ 14 రాత్రి ఉదయం 12:20కి సిబ్బంది ముందుకు చూస్తుండగా భారీ మంచుకొండ, ఐస్బర్గ్ కనిపించింది. విపత్తు ఘర్షణ. కెప్టెన్ ఆదేశంతో నౌకను తిప్పడానికి ప్రయత్నించినా ఆలస్యమైంది. మంచు కొండ నౌక కుడివైపు గట్టిగా తాకింది. లోహం పగిలి 5 వాటర్ టైట్ కంపార్ట్మెంట్లు చీలిపోయాయి. SOS signal. ఇంజనీర్లు ఇంకా 2 గంటల్లో నౌక మునిగిపోతుందని లెక్కించారు. కెప్టెన్ స్మిత్ రేడియో ఆపరేటర్లకు సెండ్ SOS అని ఆదేశించారు. టైటానిక్ మొదట SOS signal పంపిన నౌకగా నిలిచింది. రెస్క్యూ ఆలస్యం. సమీపంలోని కార్పతియా నౌక SOS signal అందుకున్నా అది 58 మైళ్ల దూరంలో ఉండటం వల్ల చేరుకోవడానికి గంటలు పట్టింది. లైఫ్ బోట్ల కొరత. నౌకలో మొత్తం 20 లైఫ్ బోట్లు మాత్రమే ఉన్నాయి. అవి కేవలం 1200 మందికి మాత్రమే సరిపోతాయి. మిగతా 1000 మందికి స్థలం లేదు. నియమం విమెన్ అండ్ చిల్డ్రన్ ఫస్ట్ అని ఆదేశం వచ్చింది. చాలా మంది పురుషులు తమ కుటుంబాలను విడిచి వెళ్లలేదు. సంగీతకారులు తమ చివరి క్షణాల్లో కూడా nearer my God to thee అనే గీతాన్ని వాయిస్తూనే ఉన్నారు.
మునక. ఏప్రిల్ 15 తెల్లవారుజామున అర్ధరాత్రి 2:20కి టైటానిక్ పూర్తిగా మునిగిపోయింది. చల్లని నీటిలో పడినవారు వెంటనే హైపోథర్మియాతో మరణించారు. మృతులు. కార్పతియా నౌక ఉదయం 4 గంటలకు చేరుకోగా కేవలం 705 మంది మాత్రమే ప్రాణాలతో బయటపడ్డారు. 1500 మందికి పైగా సముద్రంలో శాశ్వత నిద్రలోకి వెళ్లిపోయారు. నేర్చుకున్న పాఠం: టైటానిక్ మునకతో సముద్ర ప్రయాణ నియమాలు పూర్తిగా మారాయి. International Convention for the Safety of Life at Sea, SOLAS అనే చట్టం ప్రవేశపెట్టబడింది. ప్రతి నౌకలో తగిన లైఫ్ బోట్లు ఉండాలి మరియు 24 గంటల రేడియో కాంటాక్ట్ తప్పనిసరి చేయబడింది. మనిషి సాంకేతికత ఎంత అభివృద్ధి చెందినప్పటికీ ప్రకృతి ముందు ఎంత చిన్నవాడో ఈ సంఘటన ప్రపంచానికి హెచ్చరికగా మిగిలిపోయింది.